తనూజ గారు, she a well known face in Zee Telugu as a Muddu Mandaram serial heroine. నేను ఎప్పుడు లైవ్లో చూస్తున్న ఎపిసోడ్ టెలికాస్ట్ అయినా కూడా తను ఎప్పుడు కిచెన్లోనే కనపడుతుంది 99%. మిగిలిన వాళ్ళకైనా రెస్ట్ ఉంటుంది కానీ వంట చేసే వాళ్ళకి మాత్రం రెస్ట్ ఉండదు. అది మూడు పూటలు. అందులోని ఈ కామనర్స్ ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్కటి కోరుకుంటారు, ఒకటి ప్రాపర్గా చెప్పరు, యూనియన్గా కూడా చెప్పరు. నాకైతే పాపం అనిపిస్తుంది పాపం ఆవిడని చూస్తుంటే. ఆవిడ మూడు పూటలు వంట చేస్తూ ఆ వంట చేసిన దాంట్లోనే తను నామినేట్ చేస్తే తనకి ఇంకా అప్రిసియేషన్ ఎక్కడుంది? ఇది ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతారు అనుకుంటున్నాను, లేడీస్ ఎస్పెషల్లీ. మనం చేసిన ఒక కర్రీకి అప్రిసియేషన్ లేకపోతేనే మనం అంత ప్రేమగా చేసిన ఎదురు చూస్తాం, కైండ్ ఆఫ్ అప్రిసియేషన్. ఇక్కడ దానికి పోక తిరిగి రివర్స్లో నామినేషన్ అనేది చాలా అంటే చాలా అన్ఫెయిర్. ఇంత పెద్ద బిగ్ ప్లాట్ఫామ్లో ఎవరికైనా కొద్దిగా మంచిగా రెడీ అయ్యి కనిపించాలనిపిస్తుంది. ఎవరితోనైనా కుదిరితే అందరితో మింగిల్ అవ్వాలనిపిస్తుంది, మాట్లాడాలని ఉంటుంది, సరదాగా అందరితో మింగిల్ అవ్వాలనిపిస్తుంది తనుజ గారికి కూడా. కాకపోతే ఇక్కడ తను 24 గంటలు కిచెన్లో ఉండడం వల్ల తనకి ఎవరితో మింగిల్ అవ్వడానికి టైం ఉండట్లేదు.